జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అభిమానవంతుడైనటువంటి రాజు ఆ మంచి మాటలను అభినందించడు, మెచ్చడు, స్వీకరించడు, పాటించడు కూడా. కనుక హితము చెప్పవలసి వచ్చినా కూడా ఏ రకముగా చెప్పాలో నేర్చుకో మారీచా అంటూ రావణాసురుడు మారీచుడి హితాన్ని స్వీకరించకపోగా మారీచుడి తప్పునే ఎత్తి చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రావణాసురుడు మారీచుడితో అంటూ ఉన్నాడు, మారీచా, రాజులంటే ఎవరనుకున్నావయ్యా? పంచరూపాణి రాజానో ధారయంతి. రాజంటే అగ్ని, రాజంటే ఇంద్రుడు, మహారాజంటే చంద్రుడు, ప్రభువంటే వరుణుడు, రాజంటే యముడు. అగ్నిలాగా వేడిగా ఉంటాడు రాజు, ఇంద్రుడిలాంటి పరాక్రమము కలిగి ఉంటాడు రాజు, చంద్రుడిలాంటి చల్లదనము కలిగి ఉంటాడు రాజు, వరుణుడిలాంటి ప్రసన్నతను కూడా కలిగి ఉంటాడు రాజు, యముడిలాంటి దండాన్ని కూడా దాల్చి ఉంటాడు రాజు. ఓ మారీచా, అందుకనే ప్రభువులు రాజులు సర్వావస్థాసు మాన్యాః పూజ్యాశ్చ పార్థివాః, అన్ని సమయాల్లో గౌరవించదగినటువంటి వారే రాజులు, అన్ని సమయాలలో పూజింపబడాల్సినటువంటి వారే ప్రభువులు. మారీచా, మరి నువ్వేంటి ఇంత పరుషం వక్తుం, ఇంత పరుషంగా మాట్లాడుతున్నావు నన్ను పట్టుకొని? నీ ఇంటికి వచ్చినటువంటి నన్ను పట్టుకొని ఇంత కఠినంగా మాట్లాడుతున్నావు మారీచా. గుణదోషౌ న పృచ్ఛామి, నేను చేయాలి అని అనుకున్నటువంటి పనిలో మంచి చెడుల గురించి నిన్ను అడగలేదు. నేను చేయొచ్చునా ఈ పని అని కూడా నిన్ను అడగలేదు. ఓ మారీచా, నేను నాకు సహాయము చెయ్యమని మాత్రమే అడిగాను. చేయాల్సినటువంటి పనిని నేను నిర్ణయం చేసేసుకున్నాను. నిన్ను కొంచెము సహాయము చేయమని మాత్రమే అడుగుచున్నా. శ్రద్ధగా విను, నువ్వెట్లాంటి సహాయము చెయ్యాలో చెబుతున్నాను విను. సౌవర్ణస్త్వం మృగో భూత్వా చిత్రో రజత బిందుభిః.
వెండి చుక్కలతో చిత్రమైనటువంటి బంగారు శరీరముతో ఉన్నటువంటి లేడిగా మారి రామాశ్రమములో సీత ముందు నువ్వు తిరగాలి. సీతకు ఆశ కలిగించి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో. సీత నిన్ను చూసి, నీ బంగారు వన్నెను చూసి ఆశ్చర్యపడి రామునితో అంటుంది, రామా నాకు ఆ లేడీ కావాలి, తీసుకొని రా అంటూ అడుగుతుంది రాముడిని సీత. అప్పుడు రాముడు అక్కడి నుండి వెళ్ళగానే నువ్వు చాలా దూరము రాముడిని తీసుకొని వెళ్ళిపో. తీసుకొని వెళ్ళిపోయి చాలా దూరం వెళ్ళిన తర్వాత రాముడు మాట్లాడినట్టే మాట్లాడుతూ హా సీతే లక్ష్మణేతి ఏవం రామవాక్యానురూపకం, హా సీత హా లక్ష్మణ అని అంటూ రాముడు మాట్లాడినట్టే మాట్లాడాలి, రాముడు అరిచినట్టే అరవాలి అంటూ రావణాసురుడు మారీచుడితోని తను అనుకున్నటువంటి పనిలో మారీచుడు ఏ రకముగా సహాయపడాలో చెబుతూ ఉన్నాడు. రావణాసురుడు మారీచుడితో అంటూ ఉన్నాడు, ఓ మారీచా, ఆ రకంగా నువ్వు రాముడిని అనుకరిస్తూ హా సీత హా లక్ష్మణ అని అనగానే ఆ మాటలు సీత వింటుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.